ఇటీవల కాలంలో పద్మశ్రీ అవార్డు పొందిన అవార్డు గ్రహీత గడ్డం సమ్మయ్య సమ్మయ్య గారిని జనగామ జిల్లా అప్పిరెడ్డి గ్రామంలో కృష్ణమాదిగ గారు ఘనంగా సన్మానించారు. చిందు కళాకారులకు పద్మశ్రీ రావడం గొప్పతనమని, దీనికి అండగా మాదిగ జాతి చిందు కళాకారులకి అండగా ఉంటుందన్నారు. అట్టడుగు వర్గంలో అత్యంత వెనకబడ్డ కులంలో చిందు కులస్తులు ఉండగా వారికి ఎల్లప్పుడూ తోడుగా అత్యంత వెనకబడ్డ మాదిగ కులస్తులు అండగా ఉంటున్నారన్నారు. వారి ఇంటి వద్ద ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ అభినందన కార్యక్రమంలో కృష్ణమాదిగ పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాల నాయకులు, అదేవిధంగా చిందు నాయకులు పాల్గొన్నారు.
అదే నేను అంటున్నా, నాకు కొంత వెడల్పు జరగండి, ఇంకా వెడల్పు జరిగితేనే క్లారిటీగా వస్తుంది.
ఉన్నాను ఉన్నాను ఉన్నాను.
మంచిది ఫోటోలు. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగ మాదిగ.
అన్న, కొద్దిగా వెనక జరగండి.
అదే నేను అంటున్నా, నాకు కొంత వెడల్పు జరగండి, ఇంకా వెడల్పు జరిగితేనే క్లారిటీగా వస్తుంది.
ఉన్నాను ఉన్నాను ఉన్నాను.
మంచిది ఫోటోలు. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.